ఒక పిఓకేను సందీప్ సంపత్, మన పిఓకేను ఒక కుషన్ గా వాడుకుంటున్నారు వాళ్ళు, అటుపక్క ఇటుపక్క. అంటే మనకు అటు నుంచి వాళ్ళు కుషన్ గా వాడుకొని, మనమేమో శ్రీనగర్ నుంచి 150 160 కిలోమీటర్లు పోతే మనకు ముజఫరాబాద్ దాకా 170, కానీ దగ్గరనే శ్రీనగర్ చాలా దగ్గరగా ఉంటది మనకు బార్డర్.
అవును.
కనుక అంటే పిఓకే, కనుక పిఓకే మీద దాడి చేస్తే పిల్లలు కొడితే తల్లి దాని తల అదే వస్తది. కనుక మన పిఓకే మన హక్కుగా ఉన్నది, కానీ దాన్ని కూడా మన అవకాశం వచ్చిన 4 సార్లు జారి విడుచుకున్నాం. అంతెందుకు లాహోర్ దాకా కొట్టుకుపోయినాం మనం. బంగ్లాదేశ్ pakistan యుద్ధం అప్పుడు, మన బంగ్లాదేశ్ అవతరణ ఉత్సవం అప్పుడు మనం చూసాం కదా. మనం చాలా సమయంతో పోతున్నాం. వాడేమో పిచ్చివాడి చేతిలో రాయి అనుకున్నది ఇప్పుడు మతపరంగా చేసి మన వాని వ్యూహము మనం ఫలించనీయలే. వాడు ఒక వ్యూహం అని ఏమనంటే మతం పేరు మీద చంపితే హిందూ ముస్లింలు భారతదేశంలో కొట్లాడుకొని వస్తారు, దానివల్ల వాళ్ళ ఉద్దేశం అది, మన అంతర్యుద్ధంలో మునిగిపోవాలని. వాళ్ళు అంతర్యుద్ధంలో ఉన్నారు, షియాలు సున్నీలు ఉన్నది వాళ్ళ దగ్గర, బెలూచిస్తాను ఇటుపక్క వాళ్ళు వేరే దేశంగా విడిపోతా అంటున్నారు. పిఓకే ఎప్పుడు వాళ్ళది కాదు. ఇక సింధును పంజాబ్ వాళ్ళు కూడా మానసికంగా సిద్ధమైంది ఏంటంటే, మేమంతా సంపాదించి వ్యవసాయంలో పండించి మొత్తం దేశానికి అన్నం పెడుతుంటే ఆ పెత్తనం అంతా ఒక రకంగా ఉగ్రవాదం అంతా వాళ్ళు చెప్తున్నారు కదా అనే మాట ఒకటి ఉన్నది. కనుక ఒకవేళ వీలైతే 4 దేశాలకి విడిపోయే ప్రమాదం ఉంది. కనుక వాళ్ళు భారతదేశాన్ని బూచిగా చూపెడుతున్నారు. వాళ్ళు చెప్పాలి, ఎప్పుడు కూడా భారతదేశాన్ని బూచిగా చూపెడితేనే వాళ్ళు రాజకీయం అవుతారు. వాళ్ళు పుట్టుకనే విద్వేష పూర్తిగా పుట్టుక. 47 ఆగస్టు 14 నాడు చెప్పండి.
అయితే రామ్మోహన్ గారు ఇంత క్రైసిస్లో ఉండి, ఆర్థిక పరంగా నష్టాలలో ఉండి, ఇటు చుట్టుపక్కల ప్రాంతీయ పరంగా కావచ్చు, పక్క దేశాలతో కూడా సఖ్యత లేకుండా వేరే దేశాలుగా విడిపోతామంటే ఇటు ఆఫ్ఘనిస్తాన్తో సఖ్యత లేదు, అలాగే బలూచిస్తాన్ ఉగ్రవాదులతో వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, అలాగే రైతులలో ప్రజలలో కూడా ఇప్పుడు ఆల్రెడీ pakistan గవర్నమెంట్ కూడా వ్యతిరేకత ఉంది. ఈ నేపథ్యంలో మేము కూడా ప్రతీకారం తీర్చుకుంటాం, మేము కూడా ప్రతీకారం తీర్చుకుంటాం, మేము కూడా ప్రతీకారం తీర్చుకుంటాం అంటూ ఏదైతే పాక్ సంబంధించిన మంత్రులు చెప్తూ ఉన్నారో, ఏం ప్రతీకారం తీర్చుకుంటారు వాళ్ళు? ఎంత తీర్చుకుంటారు? భారత్ తోటి కనీసం బార్డర్ దాటి లోపలికి వచ్చి ఫైట్ చేసే అంత సైన్యం కానీ శక్తి కానీ వాళ్ళకి ఉందంటారా?
ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇప్పటికే అంతర్జాతీయ సమాజం ముందు మనం ఒకటి చెప్పగలిగిన దౌత్యపరంగా మనం విజయం సాధించడం. రెండోది ఏ రకంగా చెప్పాలంటే మనకు ఆర్థిక పరంగా కూడా అష్టదిగ్బంధనం చేస్తున్నారు. ఈ దేశంలో పిరికివాడి ప్రేరేపణలు ఎట్లుంటాయంటే ఎప్పుడు చేతగాని వాడే మాట్లాడతారు, చేతనైన వాడు ఎప్పుడు బలవంతుడు ఎప్పుడు కూడా మాట్లాడు, చేతగాని వాడు బలహీనుడే మాట్లాడుతుంటాడు. ఇప్పుడు మాటలు యుద్ధం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర వాళ్ళకి తెలుసు, వాళ్ళ డొల్లతనం వాళ్ళకి తెలుసు, ఆర్థికంగా చితికిపోయిండ్రు. 500 రూపాయల కిలో గోధుమ పిండి, ఇతరత్ర నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. కనుక ఈ తిరుగుబాటును ఇంకో రకంగా మళ్లించడానికి వీలుగానే ఇప్పుడు వాళ్ళ దాడులు కానీ, ఉగ్రవాద దాడులు కానీ, పహల్గాము సంఘ దుశ్చర్య కానీ నేను కారణం అనుకుంటున్నాను. కానీ వాళ్ళని ఒంటరి చేసే పరిస్థితుల్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఒంటరి చేసే క్రమంలో కొన్ని దేశాలు మనకు కలిసి వస్తున్నాయి, కొన్ని దేశాలు మోసం చేస్తున్నాయి కూడా. ఉదాహరణకు చైనా ఎప్పుడు కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు, కానీ మొదలు సన్నాయి నొక్కు నొక్కింది, కాదు కాదు ఉగ్రవాద చర్య ఎప్పుడైనా కష్టమే అని చెప్పి. అమెరికా కూడా ఒక రకంగా చెప్పాలంటే మొదట్లో బాగానే మాట్లాడింది, ఇప్పుడు ఏమంటున్నారు, ఇద్దరు కూడా మాకు మిత్రులే, మీరు ఇద్దరు మీరు మీరు తెలుసుకోండి, అది ఇప్పుడు కాదు కదా 100 ఏళ్ల సమస్య కదా అనే మాట మాట్లాడుతున్నారు. అందుకని ఇవన్నీ ఏమవుతున్నాయంటే మనకు మనకు మంచి మిత్రుడు ఎవరైనా ఉంటే రష్యా ఉంటది, కొన్ని యూరోప్ దేశాలు కూడా ఉండొచ్చు. కానీ వీళ్ళు కూడా అవకాశవాదంతో ఏం చేస్తారంటే ఇవాళ అమెరికా కానీ చైనా కానీ తమ ఆయుధాలను అమ్ముకోవడానికి దీన్ని ఉపయోగించుకుంటారు. చూస్తున్నాం కదా సంపత్, మనకు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో కూడా ఆయుధాల పాఠవ పరీక్షలు చేసుకున్నాం.
అవునవును
మనకు వెనకట మన భారత మహాభారత యుద్ధంలో చూసుకునే వాళ్ళం, ఏ ఆయుధం ఎంత దూరం పనిచేస్తుందని మన మా కురుక్షేత్ర సంగ్రామం రాకముందే వాళ్ళు పరీక్షలు చేసుకున్నారట.
అవును.
అట్లనే వీళ్ళు ఆయుధ పాఠవ పరీక్షలు చేసుకున్నారు. వరంగల్ టపాసులు కాల్చినట్టు పాత ఆయుధాలు కూడా పనిచేస్తే లేవా, అవుట్డేటెడ్ ఆయుధాలు కూడా పనిచేస్తే ఎంతవరకు దూరం పోతుంది ఈ క్షిపణి అని వాళ్ళు ఇప్పుడు రెండు యుద్ధాల ద్వారా నేర్చుకున్నారు. ఇప్పుడు కూడా నేను ఏమంటున్నానంటే అవకాశవాద రాజకీయాలలో అమెరికా మనకి ఎప్పుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు. ఖచ్చితంగా ఇద్దరికి ఆయుధాలు అమ్మే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే చాలా వరకు కొన్ని దేశాల నుంచి ఇప్పుడు ఉదాహరణకు టర్కీ